Welcome back to my YouTube channel guys. జీవితంలో అనుభవాలు చాలా పాఠాలు నేర్పుతాయి, అవి నాకు కూడా నేర్పాయండి. అండ్ చిన్నప్పటి నుంచి ఆడుతూ పాడుతూ ఎదిగిన వ్యక్తి సడన్గా అమ్మ మిస్ అయిన తర్వాత ఆ బాధలు ఎలా ఉంటాయో అనేది తెలిసి తెలిసింది. అండ్ అమ్మ తర్వాత అమ్మ ఉంది, అయినా సరే అమ్మ లేని లోటు అనేది నాకు కనబడుతుంది. ఎందుకు అంటే చెప్పలేమండి. అమ్మ ఉన్నప్పుడు మాత్రం చాలా ఆలోచనలు చాలా అనుకున్నాను. అమ్మ ఉంటే ఇలా పెట్టుకోవాలి, ఇలా ఉండాలి, అమ్మ ఉన్నప్పుడు ఇల్లు కట్టుకోవాలి, అమ్మ ఉన్నప్పుడు నాకంటూ ఒక స్టేటస్ పెట్టుకోవాలని. కానీ ఇప్పుడు నాకంటూ ఒక స్టేటస్ పెట్టుకునే పొజిషన్లో నేనున్నాను. కానీ అవన్నీ చూసి ఆనందించడానికి అమ్మ అనేది లేదు. సో బాధ అనిపిస్తుంది. ఇలాంటి కష్టం ఎవరికి రాకూడదు గైస్. అమ్మ ఉన్న వాళ్ళు మాత్రం అమ్మను మంచిగా చూసుకోండి. అమ్మ నువ్వు ఎక్కడున్నా సరే నేను చనిపోయేంత వరకు నా మనసులోనే ఉంటావు. మిస్ you అమ్మ. చాలా బాధేస్తుందమ్మా, చాలా చెప్పుకోవాలని ఉంది కానీ చెప్పుకోలేను, ఎవరితో ఏమనలేను, ఎవరిని ఏమనలేకపోతున్నా, నాలో నేనే కుమిలిపోతున్నా. సారీ గైస్, అమ్మ తర్వాత అమ్మ ఉంది నాకు, చిన్నమ్మ చూసుకుంటుంది. కానీ అమ్మ లేని లోటు మాత్రం కనిపిస్తుంది నాకు. ఎందుకంటే అమ్మ ఉన్నప్పుడు చాలా హ్యాపీగా ఉండేవాడిని. అమ్మమ్మ అమ్మతోటికి ఊరికి సిక్స్ మంత్కి వన్ ఇయర్కి ఒకసారి వెళ్ళేవాడిని. వెళ్ళినప్పుడు అమ్మతో ఉన్న నాలుగైదు రోజులైనా సరే ఆనందంగా ఉండేవాడిని. కానీ అమ్మ ఎప్పుడైతే ఫోర్ ఇయర్స్ ముందు ఎక్స్పైర్ అయిందో తట్టుకోలేకపోతున్నా. అసలు అమ్మ ఎక్స్పైర్ అయినాక నేను బి వెళ్ళిపోదాం పైకి అనుకున్నా. కానీ దేవుడు అనేవాడు నాకు ఇంకా టైం పెట్టాడు.
ఆ టైం గురించి వెయిట్ చేస్తున్నాను. కానీ అమ్మ ఉన్న వాళ్ళు మాత్రం ప్లీజ్ అమ్మను మంచిగా చూసుకోండి. మీ నాన్నను కూడా మంచిగా చూసుకోండి. మీ లైఫ్లో నాన్న అనే పదం ఉంటే మాత్రం ఓకేనా గైస్. బట్ నాకు అదృష్టం లేదు, ఉన్నా సరే కొద్దిగా దూరంగా ఉంటున్నాం. అలా అని నాన్న చెడ్డోడు ఏం కాదు, మంచోడే. కొన్ని పరిస్థితుల వల్ల దూరంగా ఉండడం జరుగుతుంది. సరే గైస్, సారీ కొద్దిగా ఎమోషనల్ అయ్యాను. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, కామెంట్స్. మీకు అమ్మ నాన్న ఉంటే మాత్రం ఖచ్చితంగా మంచిగా చూసుకోండి. లైఫ్ లాంగ్ కాకపోయినా వాళ్ళు ఉన్న రోజులు జాగ్రత్తగా మంచిగా చూసుకోండి గైస్. వాళ్ళు దేవుని దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత మనం ఎంత ఏడ్చినా రారు. ఇప్పుడు నా సిచ్యువేషన్ అదే, మా అమ్మ లేదు. బట్ నాకు గుర్తొచ్చినప్పుడల్లా ఏడుస్తున్నాను, బట్ నో యూస్. కానీ పెయిన్ అనేది లైఫ్ లాంగ్ ఉంటుంది. బట్ ఏ జన్మలో ఏ పాపం చేశానో ఈ జన్మలో తల్లిని పోగొట్టుకున్నాను. ఓకేనా గైస్, సరే బాయ్. ఓకే గైస్, ఉంటాం మరి. Please subscribe P N R T V YouTube channel. ఓకేనా గైస్.